ఈ విధంగా చేయటం సరికాదు ఈరోజు గౌరవనీయులు రెండు అభిప్రాయాలు చెప్పారు సస్పెండ్ చేయాలని సస్పెండ్ చేయడానికి అది దట్ విల్ బి యూజ్డ్ యాజ్ ఎ లాస్ట్ అండ్ లాస్ట్ అండ్ లాస్ట్ రిసార్ట్ ఎందుకంటే మెంబర్ అనేవారు ప్రజలకు సంబంధించి వారు వచ్చి ఇక్కడ కూర్చున్నారు వారు ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కు సంబంధించి కూడా భేదాభిప్రాయం ఉన్నారంటే చెప్పదలుచుకోవచ్చు మేం పెడతా ఉన్న యంగ్ యూనివర్సిటీకి సంబంధించిన దానిపైన కూడా అభిప్రాయం తెలియజు నేను ఆ రిక్వెస్ట్ హానరబుల్ అక్బరుద్దీన్ సాబ్స్ ఇన్ ద బిల్ వీ షోన్ వాట్ కోర్సెస్ ఆర్ వీఆర్ గోయింగ్ టు స్టార్ట్ అండ్ వాట్ వుడ్ వాట్ వుడ్ బి ద ఫీ స్ట్రక్చర్ వాట్ విడ్ బి ద మాడ్యూల్స్ యూ ఆల్రెడీ రిఫ్లెక్టెడ్ ఇన్ ద బిల్ సార్ ఎనీ సజెషన్ ఫ్రమ్ యువర్ సైడ్ ఈ వెల్కమ్ అండ్ మై పాయింట్ ఇయర్ ఇస్ సార్ లెట్ దెమ్ గో టు సీట్స్ ఇక సుప్రీంకోర్టుకు సంబంధించి గౌరవ సభ్యుల చాలా మంది కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి సంబంధించిన వారి అభిప్రాయం తెలియజేయడానికి వారి కృతజ్ఞతలు తెలియడానికి తెలియజేయడానికి వారి హర్షం వ్యక్తం చేయడానికి అవకాశం అని కోరుతాను సార్ ఇది చాలా అన్యాయం సార్ ఇది మెయిన్ అపోజిషన్ పార్టీగా ఉన్నటువంటి బాధ్యయుతమైనటువంటి పొజిషన్లో ఉండి వారు బాధ్యయుతంగా ప్రవర్తన చేస్తే బాగుంటుంది ఇది మంచి పద్ధతి కాదు నిన్న కూడా మీ ప్రవర్తన వల్ల మా అవకాశం పోగొట్టుకున్నాం మేము నిన్న మాట్లాడవలసినటువంటి నిన్న మీరు మీ వల్ల మేము మాట్లాడవలసినటువంటి అప్రాపరేషన్ బిల్ మాట్లాడలేకపోయినాం గత పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ధ్వంసం చేసిన రో ఆర్థిక వ్యవస్థను ఏ రకంగా ధ్వంసం చేసిన రో చెప్పుకునే అవకాశాన్ని ఇవ్వకుండా మీరు నిన్న మిమ్మల్ని అడ్డుకున్నారు ఈ రకమైనటువంటి పద్ధతి మధ్యది కాదు ఈ సభ మీకోసం నడుస్తలేదు ఈ సభ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికి చూస్తా ఉన్నారు యావత్ తెలంగాణ ప్రజలు మనవైపు చూస్తా ఉన్నారు ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తున్న సమయంలో ఈరోజు మరి అమూల్యమైనటువంటి సమయాన్ని ఈ రకంగా వృధా చేయడం మంచిది కాదు దీన్ని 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 నేను ఈ రోజు పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం ప్రతిపక్ష పాత్ర మీరు పోషిస్తే బాగుంటుంది ఇది మంచి పద్ధతి కాదు మేము మాట్లాడేటువంటి అవకాశాలు మాకు రావాలా మేము ఈ రోజు ఈ సభకు వచ్చాం రేపటితోటి చివరి రోజు ఉన్న ఈ రెండు రోజులు కూడా ప్రజా సమస్యలు మాట్లాడకుండా ప్రజా సమస్యలు మాట్లాడకుండా ఈరోజు అడ్డుకోవడం మంచి పద్ధతి కాదు మీకేమైనా ఉంటే మీ చీట్లో కూర్చొని మీ హక్కులు అడగండి మీకేమైనా ఉంటే మీరు మరి మీ స్థలంలో కూర్చోవడం మీరు మాట్లాడండి తప్ప ఈ రకంగా అడ్డుకోవడం అనేది మంచి పద్ధతి కాదు దయచేసి మీ ముందు ఉన్నాను మీరు మీ స్థలానికి వెళ్ళండి ఈ సమయం అడ్డుకోవడం మంచిది కాదు మీకు ఇష్టం మీరు కూడా వాకౌట్ చేయండి కాబట్టి స్టార్ట్ చేయడం మంచిది కాదు అని చెప్పి నేను చర్య ఉన్నాను థ్యాంక్ యూ అధ్యక్ష